మా ఇంటి వద్ద పదకొండు పదికి నేను ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చి బండి నిలబెట్టి ఇంట్లో భోంచేస్తూ పది నిమిషాల తర్వాత పోయి పడుకోవడం జరిగింది. దాని తర్వాత శ్రీధర్ అనే వ్యక్తి మా బండ్ల దగ్గరికి వచ్చి పెట్రోల్ డబ్బా తీసుకొచ్చి బండ్ల మీద పెట్రోల్ పోసి, పుణ్యక్షేత్రమైన గుడి ఉంది ఈడ, దాదాపు డెబ్భై ఎనభై సంవత్సరాలకు సంబంధించిన రాముని గుడి ఉంది. గుడిని బండ్లని రెండు పెట్రోల్ పోసి ఈరోజు కాల్చేయడం జరిగింది. ఎల్లుండి వచ్చేసి మంగళవారం రోజు పండగ వాతావరణం ఉంది. అలాంటి పండగ వాతావరణాన్ని కానీ అతను దృష్టిలో పెట్టుకోకున్నట్ల గుడి ప్రాంతమంతా కాలిపోవడం జరిగింది. శ్రీధర్ అనే వ్యక్తి వచ్చేసి గతంలో మా అబ్బాయితో గొడవ పడడం జరిగింది. గొడవ పడిన తర్వాత పోలీసు వారు గొడవ పడిండేది నిజం కాబట్టి తీసుకెళ్ళి మమ్మల్ని రిమాండ్ పెట్టడం జరిగింది. రిమాండ్కి పోయి మేము దాదాపు ఎనభై రోజులు రిమాండ్లో ఉండి మా ప్రవర్తన మార్చుకొని రావడం జరిగింది. అయినా కానీ తన కక్ష సాధింపుతో మా అబ్బాయిని చంపేయాలనే ఒక ఆలోచనతో దాదాపు ఒక ఐదారేళ్ళ నుంచి మా అబ్బాయి అంట ఎక్కడ దొరికితే చంపేయాలనే ఒక ఆలోచనతో తిరగడం జరుగుతోంది. గతంలో మా షాప్లో వచ్చేసి మా అబ్బాయి మెడలోవి చైన్లు లాక్కోవడానికి వస్తే ప్రాణరక్షణ కోసం మా అబ్బాయి కత్తి తీసుకొని ప్రాణరక్షణ కోసం వచ్చేసి కొట్టడం జరిగింది. దానివల్ల మేము రిమాండ్కి కానీ పోయి రావడం జరిగింది. ఇతని కక్ష సాధింపుతో ఈరోజు బండ్లు కాల్చేసి ఇక్కడ ఉన్న గుడిని కాల్చేయడం జరిగింది. రేపొద్దున మా ఇంటికి నిప్పంటించినా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉంది కాబట్టి పోలీసు వారు దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇతన్ని చట్టపరమైన చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఎవరు సార్ కాల్ చేసింది ఎవరండి?
శ్రీధర్ మెకానిక్ అనేవాడు కందికుంట వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్నాడు. శ్రీధర్ మెకానిక్ అనే వ్యక్తి. ఆ వ్యక్తికి మా పిల్లోనికి దాదాపు ఐదేళ్ళ కిందట ఎప్పుడో కొట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత మొన్న వచ్చేసి ఒక మూడు నెలల కిందట మా షాప్లో వచ్చి మా అబ్బాయి మెడలోవి చైన్లు లాక్కోవడానికి వస్తే మా అబ్బాయి ఆత్మరక్షణ కోసం వచ్చేసి అతన్ని కొట్టడం జరిగింది. కొట్టిన దానివల్ల వచ్చేసి పోలీసు వారు మాకు చట్టపరంగా వచ్చేసి రిమాండ్కి పంపించ పంపించడం జరిగింది. ఎనభై రోజులు మేము రిమాండ్లో వచ్చే ఉండేసి మా ప్రవర్తన మార్చుకొని గొడవ పడకూడదని చెప్పేసి రావడం జరిగింది. అతని జోలికి మేము పోలేదు, అతనే మా జోలికి వచ్చేసి ఈరోజు వచ్చేసి మా బండ్లు అంటించేది కాక బండ్లు పోతే పర్వాలేదు కానీ పుణ్యక్షేత్రమైన ఎనభై ఏళ్ళకి సంబంధించిన రాముని గుడిని కానీ అంటించడం జరిగింది. దీన్ని పోలీసు వారు చట్టపరమైన చర్యలు తీసుకొని అతన్ని శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉంది ఉంది ఉన్నది ఇప్పించుకుందాం.
మళ్ళీ వాడేనా?
ఫోటో నొక్కలు.
ఆటో వెనక చూడండి.
कहाँ जाता है तो मस्जिद का नहीं काम करेगा।
नहीं सरेरा
हाँ, काम है, हाँ, काम है।
ए काफी ने बोला क्या हुआ तुम्हारा माँ आतुन चल घूमने दे दोस्ता अब ना हाँ आतुन चल।
देख ले देंगे ए मेरा दोस्तान।
ए हमें दोस्ता उन्हें दोस्ता हमें दोस्ता फर्स्ट।
ఆ పక్క అది కూడా ఖాళీ ముందర
పెట్టు నా పెట్టండి
వాళ్ళు ఉన్నారు, పెట్టమని చెప్తాను ముందు.
అవే గాడి తెలియదు ಅಲ್ಲಿ
మూడు బండ్లు నాలుగు బండ్లు పెట్టమని ఇస్తామా వద్దా?
ఆమె.
వద్దా? నాలుగు అయినాయి కదా మొత్తము.
నీకు కొంచెం వాసన వచ్చినప్పుడు
<laughs>